అని అది ఒక, ఎందుకంటే నాకు ఆల్రెడీ ప్రూవ్ అయింది కదా.
హ్మ్.
దాంట్లో బొమ్మలు చెప్పిన కథని సురేష్ రామానాయుడు గారు జానపదం అది, కాంతారావు గారు కృష్ణ గారు దాంట్లో హీరోస్. దాంట్లో ఒక యువరాజు క్యారెక్టర్ నా కోసం వచ్చింది. ఆ పాండి బజార్లో తిరుగుతుంటాడు కుర్రాడు, ఆ కుర్రాడు పట్టండి బాగుంటాడు అని చెప్పి యువరాజు వేషానికి నేను పోయా. పోతే అది ఇట్లా సంగ సంగతి మూడు నాలుగు సీన్లు ఉంటాయి బాబు, వేయమంటే ఇప్పుడే నేను ఆలోచించి చెప్తాను చెప్పి వచ్చేసా.
ఆ!
వేలా
వేయలేదా? ఓకే. సో, మీకు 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 ఫుల్ ఫోకస్డ్ ఉన్నారు. వేస్తే ఒక మంచి పాత్ర ఏదన్నా, అది హీరో, ఈ విలన్ అదేం అక్కర్లేదు ఎనీథింగ్.
అసలు అప్పట్లో ఏంటంటే చిన్న వేషం వేస్తే అంతే కంటిన్యూస్గా, ఒక లాయర్ వేషం వేస్తే, ఒక పోలీసు వేషం వేస్తే ఇక లైఫ్ లాంగ్ లాయరే, లైఫ్ లాంగ్ పోలీస్, ఇది పోలీసే.
ఇంక లైఫ్ లాంగ్ లాయర్, పోలీస్. <chuckles> ఆ! ఆ!
అప్పుడు ప్రింట్ అది. అంటే అంత ధైర్యం చేసి పెద్ద క్యారెక్టర్లు కొత్త వాళ్ళకి ఇవ్వరు, ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టులకే ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
సరే ఇప్పుడు అంటారా మొహం బాగాపోయినా బాగాలేకపోయినా పర్లేదు, వాయిస్ బాగాలేకపోయినా పర్లేదు, భాష లేకపోయినా పర్లేదు, ఏమిటి అన్ని అడ్జస్ట్ చేసుకుంటున్నారు.
హ్మ్. నిజమే.
అప్పుడు అన్నీ ఉండాలి. ఇది భాష మీద కమాండ్ ఉండాలి, వాయిస్ ఉండాలి, నటన ఉండాలి, అందం ఉండాలి కదా.
సో, అలా ఉండేది. సో, మరి చెన్నైలో మీరు ఒక రూమ్ తీసుకొని ఉండేవారు. మీకు రూమ్‌మేట్ మోహన్ బాబు గారు. ఆహ్, ఎలా ఎలా అంటే ఇద్దరు ఆ రోజు స్ట్రగుల్ స్ట్రగ్లింగ్ స్టేజ్‌లో ఉన్నారు.
మోహన్ బాబు అప్పుడు కేసరి హై స్కూల్లో drill teacher, Drill master.
okay. ఆ!
తన కాస్త కోస్త జీతం వచ్చేది ఉండేది.
ఏదో కొంచెం ఆదాయం. హ్మ్.
నలభై రూపాయల రూము.
హ్మ్.
మోహన్ బాబు ఇరవై, నేను ఇరవై.
ఆ!
అతనికి ఆర్టిస్ట్గా చేయాలని ఒక కోరిక ఉండేది. మీ ఇద్దరు రూమ్లో ఉన్నప్పుడు నేను ట్రై చేస్తుండేవాడిని. అదే రెండు సినిమాలు ఆగిపోవటం, నేను ఆర్టిస్ట్గా పనికి వస్తా అని చెప్పి అతనికి నమ్మకం. అతని డైలాగ్ డెలివరీ దుర్యోధనుడు మయసభ అంటే మీ రూమ్లో కూర్చున్నప్పుడు చదువుతుండేవాడు, చెప్తుండేవాడు. చెప్తుండేవాడు, మోహన్ బాబు చాలా బాగా చెప్తున్నారు, నువ్వు కొంచెం కండలు పెంచు, ముక్కు మొహం బాగుంది కదా, కొంచెం బాడీ పెంచురు, నువ్వు బ్రహ్మాండంగా ఉంటావు అని చెప్పి కూడా అనేవాడిని.
హ్మ్.
డైలాగ్స్ బ్రహ్మాండం చెప్పేవాడు.
అవును.
ఆ తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యాడు. ఆ తర్వాత సెవెంటీ ఫైవ్ స్వర్గ నరకం తను హీరోగా వచ్చింది. మేము సెవెంటీ త్రీ, అతను సెవెంటీ ఫైవ్. ఆ తర్వాత ఇద్దరం కలిసి పోటాపోటీలుగా బ్యాలెన్స్ చేసాము.
హ్మ్.
ఫుల్ బిజీగా, తను బిజీగా, నేను బిజీగా.
ఆ తర్వాత హీరోలు వేసాం. ఆ తర్వాత తను హీరో అయిపోయాడు, సొంత ప్రొడక్షన్ పెట్టాడు, నేను సొంత ప్రొడక్షన్ పెట్టాను, మురళీమోహన్ సొంత ప్రొడక్షన్ పెట్టాడు, వచ్చిన వాళ్ళందరం సొంత పిక్చర్సు. కాకపోతే ఏంటంటే నేనేంటంటే ఆల్రౌండర్ అయ్యా, అటు హీరోలు వేస్తూ, ఇటు కామెడీ చేస్తూ, ఇటు ఫాదర్లు వేస్తూ, అటు కథ రాసుకుంటూ, నేనే డైరెక్ట్ చేస్తూ, నేనే ప్రొడ్యూస్ చేసి, అంటే వాళ్ళు డైరెక్షన్ జోలికి పోలే.
పోలేదు. హ్మ్. యాక్టింగ్‌కే పరిమితం అయ్యారు ఎక్కువగా.
యాక్టింగ్ ప్రొడ్యూసర్ కూడా బాగా.
ప్రొడ్యూసర్. యాహ్!
మోహన్ బాబు ఇప్పటికి యాభై ఐదు సినిమాలు తీశాడు.
హ్మ్.
మురళీమోహన్ కూడా దాదాపు పాతిక సినిమాలు చెప్తున్నా.
కానీ మోహన్ బాబు గారు మీరు ఒకే రూమ్‌లో ఉన్నప్పుడు ఆహ్, అంటే మీకు అవకాశాలొచ్చి నిజంగా బ్రేక్, బ్రేక్ రావటం అన్నది జరిగింది ఒక రెండేళ్ల తర్వాతే. మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అక్కడ ఉండటం, ఆ two years how struggling was it అండి?
అవును.
అంటే రూమ్ రెంట్ సంగతి పక్కన పెట్టండి. ముందు భోజనం డే టు డే గడవాలి. ఆహ్, మళ్ళీ అవకాశాల కోసం వెళ్ళాలి.
నేను చెప్పేది ఏంటంటే సిక్స్టీ నైన్లో మేము ఉన్నాం రూమ్మేట్స్గా.
హ్మ్.
ఈ తప్పటడుగులు కూడా తీయలేకపోయేసరికి నేను వెళ్ళిపోయా కదా.
హ్మ్. హ్మ్.
ఒక వెళ్ళిపోయిన తర్వాత సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఉన్న తర్వాత లాల్ గారు స్వర్గాన్ని నిచ్చెనలు మళ్ళీ వచ్చా. మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు కన్నా మాకు నేను మోహన్ బాబు కలిసి లేము.
ఓకే.
ఈయన కొత్త వాళ్ళు వచ్చాం కదా ఆ సినిమాలో, వాళ్ళు మేము ఎంపీ ప్రసాద్ నేను రూమ్మేట్స్గా ఉండేవాళ్ళం.
హ్మ్.
ఆ తర్వాత ఆ సినిమా తీయలేకపోయిన సందర్భంలో ఒక్కోసారి భోజనాలు ఉండేవి.
హ్మ్.
మనుషులు దాగి మనుషులు దాగి ఉండేవాళ్ళం రెండు రోజులు.
మనుషుల్లాగే ఉండేవారండి అప్పుడు? హ్మ్.
అలా పడ్డాం బాధలు. ఆ తర్వాత వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత నేను చెప్పింది ఇది, అసలు వద్దు ఇండస్ట్రీ మనకి అచ్చరాలేదని చెప్పి. ఆ తర్వాత టూ ఇయర్స్కి వచ్చింది ఇది ఈ సినిమా
హ్మ్. యాహ్! కానీ మీరు ఒకానొక సందర్భంలో ఎప్పుడైతే 'స్వర్గానికి నిచ్చెనలు' సినిమాకి అసలు సిక్స్ రీల్స్ అయిపోయి మధ్యలో ఆగిపోయాక మీరు రిటర్న్ వచ్చేసారు ఊరికి. వచ్చాక మీరు ఆ టైంలో కంప్లీట్‌గా అసలు అవర్షన్ వచ్చేసిందంట కదా! ఇండస్ట్రీ మీద, సినిమాల మీద.
వచ్చింది.
కనీసం సినిమా పాటలు వినటానికి కూడా ఇష్టపడేవారు కాదట.
పాటలు ఇంట్లో రేడియో రేడియో ఉండేది కదా, నేను బజార్కి వెళ్ళి వచ్చేవాడిని.
హ్మ్.
వచ్చేసరికి వాళ్ళు సిలోన్లోనే ఎక్కడో పాటలు వస్తుంటే నేను వస్తున్నా అని చెప్పంటే ఆపేసేవాళ్ళు,
హ్మ్.
ఆ పాటలు ఆపేసేవాళ్ళు. మా ఊళ్ళో టూరింగ్ టెంట్ ఉండేది. ఆ టూరింగ్ టెంట్ సినిమాలు చూడటం కూడా మానేసా, సినిమాలు చూడడం మానేసా ఆ టెంట్కి వెళ్ళి.
హ్మ్.
అంటే అంత ఎవర్షన్ వచ్చింది ఇది సినిమా ప్రపంచం మీద. అంటే దానికి కారణం ఏంటంటే ఇంత స్ట్రగుల్ అయిపోయాను, అవకాశం దొరకలేదు అని దాని మీద ఒక విరక్తి పుట్టింది.
హ్మ్.
అది
అప్పుడు ఇంట్లో వాళ్ళు ఏమనేవారు?
వాళ్ళు బాధపడేవాళ్ళు.
హ్మ్.
సినిమా అంటే తన శ్వాసగా ఉండేవాడు, ఇంత ఎవర్షన్ వచ్చిందంటే, విరక్తి విరక్తి కలిగిందంటే దాని మీద తను పడ్డ బాధ ఎంతో అర్థమైంది వాళ్ళకి.
హ్మ్.
ఆ స్ట్రగుల్ అర్థం చేసుకొని వాళ్ళు కూడా నేను ఉన్నప్పుడు ఏమి ఆన్ చేయడం కానీ టీవీ కానీ మరి అది రేడియో, అప్పుడు టీవీలు ఎక్కడ తెచ్చినాయి.
ఆ! హ్మ్. ఒక విషయం చెప్పండి సార్. నాకు చాలా క్యూరియస్‌గా అడుగుతున్నాను ఈ క్వెషను.